జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గజ్వేల్ నియోజకవర్గ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక గజ్వేల్ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారి పైన ఈరోజు గజ్వేల్లో గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఆయన మొన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ జై శ్రీరామ్ అని చెప్పేసి ఎవరు కూడా అనొద్దు, జై శ్రీరామ్ అంటే ఎవరికి ఉద్యోగాలు రావు, జై శ్రీరామ్ అంటే తిండి పెట్టదు అని చెప్పేసి ఇలా మా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, హిందూ దేవులను అవమానించే పరంగా ఇలా ఆయన మాట్లాడడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా కేటీఆర్ గారిని, కేటీఆర్ గారు, మీకు ఒక ముస్లిం కలిస్తే సలాం అలైకుం అంట అని చెప్పేసి ఆయన మీకు చెప్తే తిరిగి తిరిగి మీరు సలాం అలైకుం అంటారు. ఒక క్రిస్టియన్ కలిసి మీకు ప్రేజ్ లాడ్ అని చెప్పేసి అంటే తిరిగి ప్రేజ్ లాడ్ అంటారు. అదే ఒక హిందువు జై శ్రీరామ్ అంటే మీకు ఒళ్ళంతా ఎందుకు కంపరం వస్తుంది? మీకు ఎందుకు ఇలా జై శ్రీరామ్ అనే పదమే మీకు నచ్చట్లేదు? ఎందుకు మీరు ఇలా హిందువుల పట్ల ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళ హయాంలో ఇలా ఎక్కడికక్కడ హిందువుల పైన, హిందూ దేవాలయాల పైన ఇలా హిందువులు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో స్వచ్ఛందంగా హిందూ పండుగలు కూడా వాళ్ళు ధైర్యంగా నిర్వహించుకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోయింది. ఇలా మరి ఏమనుకుంటా ఉన్నారు ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఇలా ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరొక బెంగాల్గా మారుద్దామని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారా? ఇలా దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ హిందువులకు వాళ్ళ నినాదమైనటువంటి మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకొని జై శ్రీరామ్ అని అంటే మీకు నచ్చట్లేదంటే ఎందుకో దీనికి సమాధానం చెప్పాలి. మీరు ఒక హిందువే కదా కేటీఆర్ గారు, మీరు ఒక హిందువుకు పుట్టిన వాళ్ళే కదా. మీరు హిందువులు అయి ఉండి ఇలా హిందువులు పవిత్రంగా భావించేటువంటి జై శ్రీరామ్ అనే పదం మీకు నచ్చట్లేదు అంటేనే దీనికి ఖచ్చితంగా తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇలా ఈ కేటీఆర్ గారికి నేను సవాల్ విసురుతా ఉన్నా, ఖబర్దార్ కేసీఆర్, నువ్వు నిజంగా హిందువు అయితే, నువ్వు హిందువులకే పుట్టినట్టయితే ఇలా నువ్వు ఏ రకంగా అయితే జై శ్రీరామ్ అని చెప్పేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నువ్వు ఏ రకంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనొద్దు అని చెప్పేసి మాట్లాడావు, అదే విధంగా ఇలా ఒక ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ వారికి సంబంధించినటువంటి ఆ నినాదాలను అనొద్దు అని చెప్పే దమ్ము నీకుందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇంకొకసారి మా హిందూ దేవులను కానీ మా హిందువులను కానీ కించపరిచే విధంగా మాట్లాడితే నీ నాలుక చీరేసాం బిడ్డ అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ఖచ్చితంగా నువ్వు మా హిందూ దేవుల పట్ల మా హిందూ దేవ్ దేవ్ హిందూ హిందువులని అవమానించే అవమానించే పరంగా మాట్లాడితే మాత్రం ఎక్కడికక్కడ నిన్ను అడ్డుకుంటాం. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏ నువ్వు మాట్లాడినటువంటి మాటలను వెనుక తీసుకొని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి హిందూ సమాజాన్ని కూడా నువ్వు క్షమాపణ కోరాలని చెప్పేసి మేము మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నిన్ను తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, నిన్ను తిరగనివ్వబోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.